Hello friends, andariki namaste. Welcome to my channel. Lorry driver oh haunted రోడ్లో దాబాలో జరిగిన అనుభవం. అంటే దాబా అంటే దాబాలో కాదు, దాబా వెనకాల ఉన్న ప్లేస్లో జరిగిన అనుభవం. అసలు వెనకాల ఏం జరిగింది, అతనికి ఎదురైన అనుభవం ఏంది, అసలు జీవితంలో అతను ఇంతవరకు ఎప్పుడూ అలాంటి సంఘటనలకు అతనికి ఎదురలేదు, కనీసం వాటి మీద అతనికి నమ్మకాలు కూడా ఉండవు. కానీ అతనికి నమ్మకం లేని వ్యక్తికి ఓ గట్టి బలమైన సంఘటన ఎదురైతే అసలు ఏం జరుగుతుంది, ఆ వ్యక్తి ఎలా ఫీల్ అవుతాడు అనేది ఈ స్టోరీ. సో మనం వెళ్దామా ఇంకా మనం మన హంటెడ్ ప్రపంచానికి. రాజస్థాన్లో అతను జితేంద్ర యాదవ్ అనే ఇతను రాజస్థాన్ నుంచి హైదరాబాద్కి లోడ్ వేసుకొని అక్కడి నుంచి హైదరాబాద్కి వస్తాడు. మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ రాజస్థాన్కి వెళ్తాడు. అదే అతని పని. అతనికి హైదరాబాద్లో బిర్యానీ అంటే పంచప్రాణం. ఎప్పటి నుంచో తిందామనుకుంటాడు, కానీ తన వెంట ఎప్పుడు తన స్నేహితులు ఎవడో ఒకడు వచ్చేవాడు. అంటే మరొక డ్రైవర్ ఉంటాడు కదా అలాగా. కానీ ఈసారి స్నేహితులను కాకుండా వేరే గుర్తు తెలియని వ్యక్తుల్ని పెట్టుకుందామని చెప్పేసి, అలా పెట్టుకుంటేనే నేను బిర్యానీ తింటాను, లేకపోతే వాళ్ళ ముందు నేను బిర్యానీ తింటే ఊర్లో నన్ను ఎగతాళి చేస్తారు, అరే హైదరాబాద్ బిర్యానీ తిన్నాడు, నాన్ వెజ్ తినకి అలవాటు పడ్డాడు అని చెప్పేసి అనుకున్నాడు. కానీ అలా వేరే వ్యక్తిని అరేంజ్ చేస్తాడు. ఆ వ్యక్తిని పెట్టుకొని ఆ ఊరు నుంచి బయలుదేరుతాడు. అంటే రాజస్థాన్ నుంచి హైదరాబాద్కి లారీ బయలుదేరుతుంది. నేరుగా వస్తూనే ఉంటాడు. కానీ మిట్ట మధ్యలో అప్పుడప్పుడు అడవులు వస్తుంటాయి. చిమ్మ చీకటి కారడవి, అసలు ఏమీ ఉండదు, కేవలం రోడ్డు తప్ప చుట్టుపక్కల ఏమీ కనబడదు. అసలు ఆ రోడ్డు ఎంత భయంకరంగా ఉంటాయంటే మిట్ట మధ్యలో ఆ అడవులలో చెట్ల కొమ్మలు, ఎండిపోయిన చెట్ల కొమ్మలు, ఎండిపోయిన చెట్లు వస్తుంటే మధ్యలో తెల్లని రోడ్డు, ఆ రోడ్డుకి ఇరువైపులా వేసిన వైట్ పెయింట్ తప్ప మరొకటి ఏది కనిపించదు. అలాంటిది అలానే ప్రయత్నిస్తుంటాడు. కానీ అతను ఎప్పుడూ భయపడలేడు, అతని చాలా ధైర్యస్తుడు కూడా. కానీ ఓసారి ఏమైందంటే అతనికి బిర్యానీ తినే కోరిక ఎలాగో ఉన్నది కాబట్టి మిట్ట మధ్యలో అంటే సగం దూరం వచ్చాక, హైదరాబాద్కి రాజస్థాన్కి మధ్యలో ఉన్న ప్రదేశానికి వచ్చాక అతనికి ఓ అడవి ప్రాంతం ఎదురవుతుంది. అక్కడ ఓ దాబా ఉన్నది. దాబాలో బిర్యానీ కనిపించేసరికి ఏదో తిందాంలే అనుకుని లారీని, అంటే తన తీసుకున్న లారీని ఒకవైపుగా ఆపుతాడు. హైదరాబాద్ ఆ దాబా వచ్చేసి, అంటే ఈ దాబా అనేది హైదరాబాద్ వాడిదే కనుక అతను హైదరాబాద్ బిర్యానీ అని కూడా రాసి ఉంది. ఇక అది చూసి అతను ఆ దాబాలోకి వెళ్తాడు. దాబాలోకి వెళ్ళిన తర్వాత కౌంటర్ మీద ఉన్న అతను వచ్చి ఏం కావాలని అడుగుతాడు. నాకు ఇలా హైదరాబాద్ బిర్యానీ కావాలి అని అంటాడు. అయితే ఇతనికి గుర్తుకొస్తుంది, నా వెంట పెట్టుకుని వచ్చిన వాడు ఏం చేస్తున్నాడని వెనక్కి తిరిగి చూస్తే వాడు లారీలో నిద్రపోతూ ఉంటాడు. ఈసారి ఏం చేద్దాం, వీడికి ఒకవేళ తీసుకువేస్తే అతను నాకు బిర్యానీ తీసుకొచ్చాడని వీడి వల్ల నాకు తెలుస్తుందేమో అనుకొని వాడికి నేను తీసుకెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను అనుకుని ఇతను బిర్యానీ ఆర్డర్ చేస్తాడు. బిర్యానీ ఆర్డర్ చేశాక తింటూనే ఉంటాడు. బిర్యానీ 2 ప్లేట్లు బిర్యానీ ఆర్డర్ చేస్తాడు. అంత కోరిక ఉంటుంది, బాగా తింటాడు. 2 ప్లేట్లు తినేసి మిగతాది ఒక వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకొని అతనికి లారీలో కూర్చున్న ఇతని వెంట వచ్చిన అతనికి ఇస్తాడు. అతను అది తీసుకొని తింటుంటాడు లారీలో. సరే నువ్వు తింటుండు, నేను చుట్టుపక్కల అంటే నేను వెనక్కి వెళ్ళి జర ఫ్యామిలీతో అందరితో ఫోన్లో మాట్లాడి వస్తాను, మనకు కొంచెం టైం ఉందిలే, ఒక అరగంట టైం, అప్పటిదాకా తిని రెస్ట్ తీసుకో అంటాడు. సరే అని చెప్పేసి అతను తింటుంటాడు. ఇతను ఫోన్ చేసి ఇంటికి ఫోన్ చేసి తన భార్యతో మాట్లాడుతూ లారీ వెనుక వైపులో వెళ్తాడు. ఆ వెనుక వైపు నుంచి వెళ్ళగానే దాబా వెనకాల వాష్రూమ్ కనపడుతుంది. అరే ఇక్కడ వాష్రూమ్ ఉంది కదా, ఇక్కడ వెళ్దాం అంటే అక్కడ అంతటా చుట్టూ చీకటే, చిమ్మ చీకటి, చెట్లు మాత్రం. ఆ దాబా దగ్గర ఒక్కటే దగ్గరనే వెలుతురు ఉంటుంది. లైట్గా వెనకాల ఏదో పాడుబడ్డ ఇల్లులా కనపడుతుంది. అక్కడ వాష్రూమ్కి వెళ్దాం అనుకుంటాడు. ఇక దాబా దగ్గరికి ఎత్తి అడిగితే సరే వెళ్ళొచ్చు, అది ఒకప్పుడు ఉండేది కానీ ఇప్పుడు ఎవరు మెయింటెనెన్స్ చేసేవాళ్ళు లేక దాన్ని అలాగే వేసాం అని అంటాడు దాబా యజమాని. సరే అని ఆ దాబాకి వెళ్తాడు. ఆ దాబాకి వెళ్ళి దాబా వెనకాల వాష్రూమ్ సైడ్ వెళ్తుంటాడు. అప్పుడు అతనికి వాష్రూమ్ చేస్తున్న సమయంలో దూరం నుంచి ఓ పిల్లాడు కనపడతాడు. అసలు ఆ పిల్లాడు ఎవరనేది అతనికి ఏమీ అర్థం కాదు. ఆ దూరంలో అంత చెత్తగా అలాంటి చెట్లు చేమలు ఉన్న అలాంటి భయంకరమైన చెట్ల పొదల్లోంచి ఆ పిల్లగాడు ఎవరబ్బా అని ఆలోచిస్తూ చూస్తుంటాడు. ఆ పిల్లగాడు ఇతనికేసి నవ్వుతూ ఉంటాడు.
మళ్ళీ వాష్రూమ్ వెళ్ళాక మళ్ళీ తిరిగి చూస్తే అక్కడ ఆ పిల్లగాడు కనిపించాడు. ఇది నాకు భ్రమనా లేకుంటే నాది ఇంకేమన్నా అనుకొని సర్లే చూద్దాం దీని సంగతి ఏందో అనుకుని తిరిగి వెళ్తుంటే అక్కడ ఏదో శబ్దం అవుతుంది, ఏదో నవ్విన శబ్దం వినిపిస్తుంది. మళ్ళీ నవ్విన శబ్దం వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరో తొంగి చూస్తున్నట్టుగా అనిపిస్తుంది ఆ బాలుడు. ఇలా కాదు వెళ్దాం అనుకొని ఆ ప్లేస్కి మెల్లగా నడుచుకుంటూ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ బాలుడు ఇతనికి వేసి చూస్తూనే ఉంటాడు. చీకట్లో కనిపించి కనిపించినట్టుగా ఉండే ఆ బాలుడి ముఖం ఇతనికి సరిగ్గా అర్థం కాదు. నువ్వెవరు నా ముందుకు రా అంటే నేను ఇక్కడే ఉంటాను, నువ్వే నా ముందుకు రా అంటాడు. సరే ఇతను 2 అడుగులు వేస్తాడు. వేసాక అసలు ఏం జరిగింది, నువ్వు ఎందుకు ఇంట్లో ఉన్నావు, ఇక్కడ ఎందుకు ఉన్నావు అంటే నేను గత కొన్ని సంవత్సరాలుగా నేను ఇక్కడే ఉంటున్నాను అంటాడు. మరి ఈ హోటల్ యజమానికి నీకేమన్నా సంబంధం ఉందంటే, ఓ ఒకప్పుడు నేను ఈ హోటల్లో పనిచేసేవాడిని, మంచి పేరుండేది, ఫాస్ట్గా అందరికీ నేను సర్వ్ చేసేవాడిని, నన్ను చూసిన ప్రతి కస్టమర్స్ మళ్ళీ ఇదే హోటల్కి రావాలనుకునేవాళ్ళు, నేను ఎంతో పేరు తెచ్చుకున్నాను ఈ హోటల్లో, నా పేరే సంతోష్ అని అంటాడు. ఆహా సంతోష్, వా చాలా బాగుంది పేరు. అప్పుడు గతంలో ఆ బాలుడు చేసిన మంచి పనులు అంటే గాలుడు ఆ దాబాలో ఏం చేశాడని చెప్తాడు. సరే అని, సరే నేను ఇప్పుడు మళ్ళీ వస్తా అంటాడు. ఆ బాలు అంటాడు, నాకు మజా అంటే చాలా ఇష్టం, అప్పుడప్పుడు నా హోటల్ యజమాని, ఎందుకంటే ఇక్కడ డ్రింక్స్ ఏం దొరకవు, ఇక్కడ పాన్ షాపులు కూడా ఎలాంటివి ఏం పెట్టలేరు తిందామంటే, కానీ నాకు తాగుదామంటే చాలా ఇష్టం, వాటి కోసం తప్పించేవాడిని. నాకు ఇక్కడ మజా దొరకదు ఈ అడవిలో, బయటికి వెళ్దామన్నా ఈ అడవి నుంచి బయటికి వెళ్ళడానికి రాదు, ఎవరన్నా కస్టమర్లు వస్తే అడుగుదాం అనుకుంటాను కానీ మొహమాటానికి అడగను అంటాడు. లారీ డ్రైవర్ అంటాడు, నా లారీలో ఏదో డ్రింక్ ఉన్నది, ఆ డ్రింక్ తీసుకొస్తానని ఆ డ్రింక్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్తాడు. అక్కడ ఆ బాలుడు కనిపించాడు. ఇందాక కనిపించిన ఈ బాలుడు ఇక్కడే ఉన్నాడు, మరి ఆ బాలుడు ఎక్కడ వెళ్ళాడని అటు ఇటు చూస్తాడు. మళ్ళీ ఎవరనుకుని మళ్ళీ హోటల్ యజమాని దగ్గరికి వస్తాడు. యజమాని దగ్గరికి వచ్చి అలా జ్యూస్ బాటిల్ పట్టుకుని నిలబడితే హోటల్ యజమాని అంటాడు, అదేంటి వెనక్కి వెళ్ళి జ్యూస్ బాటిల్ పట్టుకొని వచ్చాము హోటల్ యజమాని అంటాడు. నాకు ఇందాక వాష్రూమ్ పోతుంటే ఓ పిల్లాడు కనిపించాడు, ఆ పిల్లాడు ఎవరనేది నాకు తెలియదు, కానీ ఇలా మాట్లాడాడు, ఇదే హోటల్లో పనిచేసేవాడంట, అన్నీ బాగానే చూసేవాడంట, బాగా అందరితో ఉండేవాడు, కస్టమర్లు అందరూ తనకి లైక్ చేసేవాళ్ళంట అని హోటల్ యజమానితో చెప్తాడు. హోటల్ యజమానికి అర్థం కాదు, అసలు ఎందుకంటే ఆ పిల్లాడు పనిచేసేటప్పుడు ఆ హోటల్ యజమాని తండ్రి ఉండేవాడు. కానీ ఇప్పుడు తండ్రి లేడు. తండ్రి ఇంట్లో ఉంటాడు, కొడుకు నడిపిస్తున్నాడు డాబాని. అర్థం కాదు. పేరు చెప్పంటే సంతోషం చెప్తాడు. ఎందుకు సంతోషం చెప్పినా ఇతనికి తెలియదు. ఎందుకంటే ఇతని తండ్రికి తెలుసు కానీ ఇతనికి తెలియదు. సర్లే మా నాన్నకు తెలిసి ఉంటాడు, ఏమో మరి ఇప్పుడైతే లేరు, పిల్లలు ఎవరు లేరు ఇక్కడ, మరేమో మాకు తెలియదు అంటే, అయితే లారీ ఓనరు సమయం ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నాను అంటే వాడికి హోటల్ యజమాని పిలిచినట్టుగా అనిపిస్తుంది. హోటల్ యజమాని పిలిచింది కదా అని చెప్పేసి హోటల్ యజమాని వైపు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత యజమాని అంటాడు, నీకు నిజంగా ఎవరు కనిపించారు అంటాడు. నాకు కనిపించింది ఎవరు? ఆ బాలుడే. ఏ బాలుడు ఎలా ఉన్నాడంటే పొట్టిగా ఉంటాడు. ఎందుకంటే మా దాబాలో పనిచేసిన వాళ్ళు ఇద్దరు సంతోషులు ఉన్నారు. ఒక సంతోష్ చనిపోయాడు పసరికలు వచ్చి, అంటే జాండీస్ వచ్చి. మరొక సంతోష్ ఏమో అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు, ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాడు. మరి నీకు కనిపించిన సంతోష్ ఎవరు నాకు తెలీదు అని అంటాడు. లారీ ఓనర్కి అర్థం కాదు. సర్లే ఫొటోస్ ఏమైనా ఉన్నాయంటే తెలీదు. కానీ లారీ డ్రైవరు ఆ దాబా నుంచి బయలుదేరుతాడు. బయలుదేరి వెళ్తున్న లారీ డ్రైవరు అలాగే వస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో అక్కడక్కడ సిటీలాగా ఏరియాలు వస్తాయి, అవన్నీ దాటుకుంటూ వస్తాడు. అప్పటికి ఆ దాబా నుంచి 30 కిలోమీటర్ల దూరం వచ్చేస్తాడు. సమయం 2:30 అవుతుంది. 2:30 అంటే చిమ్మ చీకటి, కారడవి, ఎవ్వరూ ఉండరు. ఆ చీకట్లో వాష్రూమ్కి వెళ్దామని చెప్పేసి ఆ లారీ డ్రైవర్ దిగుతాడు. దిగి తనతో ఉన్న అతన్ని కూడా దింపుతాడు. దిగి ఇరువురు కలిసి వాష్రూమ్కి వెళ్తుంటారు. అలా వాష్రూమ్కి వెళ్తున్న ఆ లారీ డ్రైవర్కి దూరం నుంచి మళ్ళీ అదే బాలుడు కనపడతాడు. అంతే, దెబ్బకి ఆ లారీ డ్రైవర్కు ఫ్యూజులు ఊడిపోతాయి. అక్కడ కనిపించిన ఈ బాలుడు ఇక్కడ కనపడుతున్నాడంటే మరి ఆ పిల్లాడు నిజంగానే చనిపోయినాడా? చనిపోయి నాకు దయ్యమే కనిపించిండా? ఆత్మరూపంలో ఆ పిల్లాడు ఆ డాబా చుట్టూ తిరుగుతున్నాడా అంటే ఇప్పుడు నా వెంట పడతాడా అని లారీ డ్రైవర్ అంటాడు. కానీ నాకు దయ్యాలంటే నమ్మకం లేదు. కానీ ఈరోజు నాకు ఇలా ఓ బాలుడి ఆత్మ కనిపించడం అనేది నేను నమ్మలేకపోతున్నాను. కానీ నిజంగానే నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు నుంచి అతను ఆ దాబా పరిధికి రాగానే బండిని వేగంగా పోనిస్తాడు. కనీసం అటువైపు తిరిగి కూడా చూడలేడు. ఎందుకంటే ఆ బాలుడి ఆత్మ కనబడుతుందేమనే భయంతో. అప్పటి నుంచి అతనికి ఆత్మలన్నా దయ్యాలన్నా నమ్మకం కలిగి అంతకుముందు నమ్మేవాడు కాదు. ఈ ఘటన నమ్మకం లేని ఓ వ్యక్తిని నమ్మించేలా చేసింది. So friends, ఓ lorry డ్రైవర్కు ఎదురైన అనుభవం ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీరు ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక జరిగిన సంఘటనతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్.